పోయినట్టు వార్తలు వినబడుతున్నాయి. తాజాగా బ్రిటన్, జపాన్లు ఆర్థిక మాంద్యంలో కూరుకుపోగా మరో పద్దెనిమిది దేశాలు కూడా సాంకేతికంగా మాంద్యం కోరల్లో చిక్కుకున్నాయి. దీంతో మరోమారు యావత్ ప్రపంచం ఆర్థిక మాంద్యం కూరుకుపోతుందా అన్న ఆందోళన వ్యక్తమవుతుంది. దాని ప్రభావం భారత్పై ఎలా ఉంటుందో ఉలుక్కేద్దాం.
ప్రస్తుతం ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటైన బ్రిటన్తో పాటు జపాన్లు ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయిన విషయం తెలిసిందే. కేవలం ఈ రెండు దేశాలే కాదు, దాదాపు పద్దెనిమిది ఇతర దేశాలు కూడా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయాయి. దీంతో ప్రపంచంలోని పలు దేశాలు ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయినట్లుగా భావించాల్సి వస్తోంది. బ్రిటన్, జపాన్లు సాంకేతికంగా చూస్తే గతేడాది సెప్టెంబర్, డిసెంబర్ త్రైమాసికంలోనే జీడీపీ గణనీయంగా క్షీణించాయి. ఈ రెండు దేశాలతో పాటు మరో పద్నాలుగు దేశాల జీడీపీ కూడా జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో క్షీణించాయి. మరో ఆరు దేశాలు డిసెంబర్ త్రైమాసికంలో మొట్టమొదటిసారి జీడీపీ కుంగినట్లు తెలిపాయి. ఇక జపాన్, బ్రిటన్ను తీసుకుంటే సాంకేతికంగా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయినట్లు భావించాల్సిందే. ఎందుకంటే వరుసగా రెండు త్రైమాసికాల పాటు ఆ దేశాల స్థూల దేశీయోత్పత్తి లేదా జీడీపీ క్షీణిస్తే మాంద్యంలో కూరుకుపోయినట్లే. గతేడాది సెప్టెంబర్ త్రైమాసికంతో పాటు డిసెంబర్ త్రైమాసికంలో ఈ రెండు దేశాల జీడీపీ భారీగా క్షీణించాయి. అయితే ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన జపాన్, బ్రిటన్లు ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయాయని గ్లోబల్ మీడియాలో కూడా ప్రధాన వార్తగా ప్రచురించారు. అయితే ఈ రెండు దేశాలే కాదు, దీంతో పాటు ప్రపంచంలోని పలు దేశాలు ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయాయి. ఇప్పటి వరకు చూస్తే నాలుగు దేశాలు, ఉదాహరణకు బ్రిటన్, జపాన్, ఐర్లాండ్, ఫిన్లాండ్లు సాంకేతికంగా మాంద్యంలో కూరుకుపోయాయి. ఇక ఐర్లాండ్ విషయానికొస్తే త్రైమాసికం ప్రాతిపదికన చూస్తే గతేడాది క్యూ త్రీ, క్యూ ఫోర్లో వరుసగా సున్నా పాయింట్ ఏడు శాతం, ఒకటి పాయింట్ తొమ్మిది శాతం కుంగింది. ఇక ఫిన్లాండ్ విషయానికొస్తే గతేడాది మూడవ, నాలుగవ త్రైమాసికంలో వరుసగా సున్నా పాయింట్ నాలుగు శాతం, సున్నా పాయింట్ తొమ్మిది శాతం క్షీణించాయి. అయితే ప్రపంచంలోని పలు దేశాలు డిసెంబర్తో ముగిసిన త్రైమాసికం జీడీపీ గణాంకాలను వెల్లడించాల్సి ఉంది. పైన తెలిపిన నాలుగు దేశాలే కాకుండా కనీసం పద్నాలుగు దేశాల జీడీపీ గతేడాది జూలై నుంచి సెప్టెంబర్ త్రైమాసికంలో క్షీణించాయి. మిగిలిన పది దేశాల విషయానికొస్తే Denmark, Luxembourg, Moldova, Estonia, Ecuador, Bahrain, Iceland, దక్షిణాఫ్రికా, కెనడా, న్యూజిలాండ్ల ఆర్థిక వ్యవస్థ కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఈ దేశాలు కూడా త్వరలోనే ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక డెన్మార్క్, లక్సెంబర్గ్, మాల్డోవా, ఈస్టోనియాలను తీసుకుంటే గతేడాది మూడవ త్రైమాసికంలోనే మాంద్యంలో కూరుకుపోయాయి.
గత ఏడాది నాలుగవ త్రైమాసికం జీడీపీ గణాంకాలను విడుదల చేసిన దేశాల విషయానికొస్తే ఆరు దేశాలు మొట్టమొదటిసారి డిసెంబర్ త్రైమాసికంలో జీడీపీ గణాంకాలు క్షీణించాయని వెల్లడించాయి. ఆ దేశాల విషయానికొస్తే థాయిలాండ్, రొమానియా, లిథువేనియా, జర్మనీ, కొలంబియాలు. ఇక జర్మనీ విషయానికొస్తే డిసెంబర్ త్రైమాసికంలో జీడీపీ సున్నా పాయింట్ మూడు శాతం కుంగింది. యూరోజోన్లో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా జర్మనీకి పేరుంది. జర్మనీ ఆర్థిక వ్యవస్థ కుంగితే దాని ప్రభావంతో ఆ ప్రాంతమంతా ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుపోవాల్సిందే. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశమేమిటంటే గత ఏడాది క్యూ ఫోర్లో యూరోజోన్ జీడీపీ మొత్తం స్టాగ్నేషన్ అంటే జీరో పర్సెంటేజ్కు దిగివచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం ఉందా అంటే అవునంటున్నారు ఆర్థికవేత్తలు. ఇదిలా ఉండగా World Economic Forum global risk report రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో విడుదల చేసింది. కాగా టాప్ ఎగ్జిక్యూటివ్ ఒపీనియన్ సర్వే నివేదికలో ప్రపంచంలోని నూట రెండు దేశాల్లో ఆర్థిక మాంద్యం ఛాయలు కనిపిస్తున్నాయని అంచనా వేసింది. పలు దేశాల్లో జీడీపీ వృద్ధిరేటు సున్నా కన్నా అంతకంటే తక్కువగా నమోదయ్యే అవకాశాలున్నాయని తేల్చి చెప్పింది. గ్లోబల్ గ్రోత్ ఇప్పటికే నెమ్మదించిందని, ప్రపంచంలోని పలు దేశాల్లో ఆ ఛాయలు కనిపిస్తున్నాయని తాజా నివేదికలో వివరించింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి I M F chief economist Pereira Oliver Gourinchas కూడా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం ఛాయలు కనిపిస్తున్నాయని అన్నారు. దీనికి ఆయన చెబుతున్న కారణం ప్రపంచంలోని పలు దేశాల్లో నెలకొన్న ప్రాంతీయ ఉద్రిక్తతల కారణంగా ఆ ప్రభావం పలు దేశాల ఆర్థిక వ్యవస్థపై పడుతోందని వివరించారు. ఉదాహరణకు ఎర్రసముద్రం గుండా నౌకల రాకపోకలను హౌతీ మిలిటెంట్లు అడ్డుకోవడం గురించి ఆయన ప్రస్తావించారు. దీంతో గ్లోబల్ ట్రేడ్పై తీవ్ర ప్రభావం పడుతుందని ఆయన అన్నారు. మరోవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధానికి కాలు దువ్వి రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఫిబ్రవరి ఇరవై నాలుగు నాటికి ముచ్చటగా మూడో సంవత్సరంలో ఎంట్రీ కాబోతుంది. ఈ రెండు దేశాల యుద్ధంతో ప్రపంచవ్యాప్తంగా ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. రష్యాపై అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్ ఆంక్షలు విధించడంతో చమురు కొరతతో పలు దేశాల్లో ద్రవ్యోల్బణం అడ్డు అదుపు లేకుండా పెరిగిపోయింది. మరోవైపు యుక్రెయిన్ నుంచి ప్రపంచ దేశాలకు గోధుమ ఎగుమతులు నిలిచిపోయాయి. ఈ రెండు దేశాల యుద్ధం వల్ల పలు పేద దేశాలు ఆహారం కొరతను ఎదుర్కొన్నాయి. ఈ రెండు దేశాల యుద్ధం ప్రభావం పలు దేశాల ఆర్థిక వ్యవస్థపై గణనీయంగా పడింది. అంతకు ముందు కరోనా మహమ్మారితో యావత్ ప్రపంచం ఆర్థిక వ్యవస్థ కుదేలైన విషయం తెలిసిందే.
ఇక ఇండియా విషయానికొస్తే భారత్ జీడీపీ ప్రపంచంలోని ఇతర దేశాలతో పోల్చుకుంటే చాలా మెరుగ్గా ఉంది. భారత్ జీడీపీ ఆరు పాయింట్ ఐదు శాతంగా నమోదై ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే ఎంతో మెరుగ్గా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఏర్పడిన మాంద్యం ఛాయలు భారత్ ఆర్థిక వ్యవస్థపై పడే ప్రమాదం కొట్టి పారేయలేము. ఇక భారత్కు విదేశీ మారక ద్రవ్యం పెద్ద ఎత్తున సంపాదించి పెట్టేది IT పరిశ్రమ అని అందరికీ తెలిసింది. ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా ధరలు పెరిగితే భారత్కు ఇబ్బందులు తప్పవు. దిగుమతులు ఖరీదైన వ్యవహారంగా మారబోతాయని ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు.